కడపలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన మహానాడు ఆత్మస్థుతి పరనిందకే పరిమితమైందని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు మీడియాతో మాట్లాడుతూ ప్రజలను మోసం చేసిన అధికారం ఎంత కాలం కొనసాగుతుందనేది అభద్రత భావంలో చంద్రబాబు లోకేష్ లు మహానాడలు అడిగడుగున వ్యక్తం చేశారని అన్నారు అని చెప్పుకునే ధైర్యం లేదు అని చెప్పుకొని ముందుకెళ్లే పరిస్థితి లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఆర్భాటం చేసి డైవర్ట్ చేసుకునేటువంటి కార్యక్రమాలు చేశారు తెలంగాణ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కొంతమంది కేతుగాళ్లను కొంతమంది హాసనటుల్ని తీసుకొచ్చి స్కిట్లేసి డైవర్ట్ చేసేటటువంటి పరిస్థితి తెచ్చారు తప్ప సూటిగా ప్రజలకు ఈ సంవత్సరం పాటు మేము ఇది చేశాము అని చెప్పుకున్నటువంటి సందర్భమే మూడు రోజులు ఎక్కడ కనిపించరా రైతు భరోసా అన్నారు నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అన్నారు పోయిన సంవత్సరం ఇవ్వల ఇరవై వేల రూపాయలు బాకీ రైతుకి మళ్ళా ఈ సంవత్సరం ఇవ్వాలి అది ఇవ్వలా ఈ నలభై వేలు ఎప్పుడు ఇస్తారు అనేది మహానాడులో ఎక్కడ చెప్పలా చెప్పే ప్రయత్నం కూడా చేయాల ఇకపోతే అమ్మఒడి దాన్ని ఏదో తల్లికి వందనమని పేరు మార్చాడు చంద్రబాబు నాయుడు గారు మంచిదే మీ పార్టీ కాబట్టి అధికారంలోకి వచ్చింది మీ పేరు మార్చుకున్నారు ఏమన్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లవాడికే ఇస్తున్నాడు ఎంతమంది ఉన్నా మేము అధికారంలోకి వస్తే ఒక పిల్లవాడు కాదు ఎంతమంది పిల్లలుంటే అంత ఇస్తాం ఒక ఉంటే ఇరవై వేలు ఇద్దరుంటే నలభై వేలు ముగ్గురుంటే అరవై వేలు నలుగురుంటే ఎనభై వేలు ఈ రకంగా పాట పాడారా మరి గత సంవత్సరం ఏమి లేదే పోనీ ఈ సంవత్సరం ఇవ్వాలి కదా ఈ సంవత్సరం ఇచ్చే పరిస్థితి లేదే ఒక పిల్లవాడు ఉంటే నలభై వేలు ఇవ్వాలి రెండు సంవత్సరాలు కలిపి ఇద్దరుంటే ఎనభై వేలు ఇవ్వాలి ముగ్గురుంటే ఈ రకంగా పెంచుకుంటూ ఇవ్వాలి కదా మరి ఇచ్చేటటువంటి ప్రయత్నం గురించి ఏదో సొలుకబులు చెప్పారు తప్ప ఆ పద్ధతి చెప్పలా ఇస్తాము అని హామీ ఇచ్చారు చిత్రం ఏంటంటే గతంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు మహానాడులో ఇప్పుడు నిన్న ప్రజాస్వామ్యం ఇది హామీలను నెరవేరుస్తామని హామీ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినటువంటి ఘనులు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని మనం చేస్తున్నారు ఇక నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా ఉన్నారు గత సంవత్సరం ఎంత ఇవ్వాలండి ముప్పై ఆరు వేలు ఇవ్వాలి అది పెండింగు ఈ సంవత్సరం మరో ముప్పై ఆరు వేలు ఈ రెండు ఎప్పుడు ఇస్తారో ఎక్కడా మాట్లాడినటువంటి సందర్భమే లేదు ఇక ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేలు ఇస్తా ఉన్నారు ఏడాదిలో పద్దెనిమిది వేలు ఇవ్వాలి మరొక ఏడాదికి పద్దెనిమిది వేలు ఇవ్వాలి దీని సంగతి మాట్లాడలేదు నేను మనవి చేస్తున్నా పెన్షన్లు అరవై ఆరు వేల అరవై ఆరు లక్షల మందికి మేము పెంచి పెన్షన్లు ఇచ్చాము మీరేం చేశారు దాన్ని తగ్గించే కార్యక్రమం చేశారు అసలు భర్త చనిపోతే ఇమీడియట్ గా భారీకి ఇచ్చేటటువంటి పద్ధతుల్లో పెన్షన్ ఇచ్చేటటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది జగన్మోహన్ రెడ్డి గారిది మీరేం చేస్తున్నారని అడుగుతా ఉన్నా తగ్గించేశారు పెన్షన్ల సంఖ్య తగ్గించేటటువంటి కార్యక్రమం కుదించేటటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరానికి ప్రతి నెలకి కూడా పెన్షన్లు కుదించేటటువంటి కార్యక్రమంలో ఉండి మీరు అన్యాయం చేసేటటువంటి కార్యక్రమం ఇవాళ మీరు చేస్తున్నారు ఇకపోతే బస్సు ఉచిత బస్సు తుస్సు ఉచిత బస్సు లాంటి చిన్న కార్యక్రమాన్ని కూడా చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు అదేమంటే చంద్రబాబు నాయుడు గారు మేము అద్భుతం అమోఘం వీరులో కడపలో మేము బ్రహ్మాండమైనటువంటి సభ పెట్టామని ఊరికి డబ్బాలు కొట్టుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు వీరులు అని చెప్తున్నారు నేను అడుగుతా ఉన్నా ఇచ్చిన హామీలను నెరవేర్చని వాళ్ళు వీరులా సూరుల హీరోలా ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టనటువంటి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హీరోనా ధీరుడా ఆలోచించమని మనం చేస్తున్నా ప్రజలు ఆలోచన చేయడం స్టార్ట్ అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి హామీలను అమలు చేయని మరుక్షణమే ప్రజలు ఆలోచించడం స్టార్ట్ చేశారు అయ్యో అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వ్యక్తిని అన్ని హామీలను నెరవేర్చినటువంటి వ్యక్తిని నైన్టీన్ పర్సెంట్ హామీలను నెరవేర్చినటువంటి వ్యక్తిని మనం పోగొట్టుకున్నాము రాజకీయంగా అనవసరంగా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తెచ్చుకున్నాము అనేటువంటి పశ్చాత్తాప పడుతున్న దశలో ఇవాళ మహానాడు జరిగింది అది ఆ ఛాయలు చాలా స్పష్టంగా మహానాడులో కనిపిస్తూ వచ్చాయి ఈ ఏడాది పాలనలో అసలు మీరు సాధించింది ఏంటి ఏ రంగంలో ఏమి సాధించారు విద్య వైద్యం ఆరోగ్యం వ్యవసాయం ఇలా ఏ రంగంలో చూసినా మీ ప్రోగ్రెస్ రిపోర్ట్లో మార్కులు ఎన్నియంటే సున్నా ఒక్క మార్కు కూడా రానిటువంటి పరిస్థితిలో మీరున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు నేరుగా డిబిటి ద్వారా ప్రజలకు అందించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆయన గురించి అనేక రకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు మహానాడు కూడా కేతికాలను తీసుకొచ్చి హాసనటులను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అంటారు నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఆపరేషన్ సింధూర్ స్ఫూర్తితో ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ అంటే అసలు క్లీన్ పాలిటిక్స్ గురించి నారా చంద్రబాబు నాయుడు గారే మాట్లాడి ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు భారతదేశంలో పాలిటిక్స్ దట్టి పాలిటిక్స్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి అత్యంత ఖరీదైనటువంటి పాలిటిక్స్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చూడండి దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత ఖర్చు ఎన్నికల్లో ఏ